Hello friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియోలో ఈజీగా అయిపోయే బెండకాయ కొబ్బరి వెల్లుల్లి కారం అయితే నేను చేయబోతున్నాను. ఈజీగా తయారైపోయే ఈ రెసిపీని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసేయండి. అంతకంటే ముందు మా ఛానల్ కానీ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేసేయండి. ఇంకా మనం ఈ కర్రీ విషయానికి వస్తే బెండకాయ మనకి తొందరగానే ఉడికిపోతుందండి అండ్ ఈజీగా అయిపోయే రెసిపీ కాబట్టి మనకి దీన్ని సైడ్ డిష్గా కాను లేకపోతే మెయిన్ కర్రీలా కూడా చేసేసుకోవచ్చు అనమాట. దీని ప్రాసెస్ అయితే మనం ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు, సింపుల్గానే అయిపోతుందండి. ఫస్ట్ అయితే మనం బాండ్లు పెట్టేసి అది వేడయ్యాక దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసేసి దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు కూడా వేసేసి కొంతసేపు అయితే వేయించుకోవాలండి. ఇవి కొంచెం చిటపట్లాడి వేగిన తర్వాత దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. దీంట్లోకి మనం ఎక్స్ట్రా ఆనియన్ ఇవేం అవసరం లేదండి. ఇలాగ మనం ఫ్రై లాగా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఇది మనకి వేరే కర్రీలోకి సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు, లేకపోతే అన్నంతో పాటు కలుపుకొని డైరెక్ట్గా అయితే తినేయచ్చండి. మనకి ఫ్రెష్ బెండకాయలు అంటే లేత బెండకాయలు అయితే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. కాకపోతే లేత బెండకాయలు కావడం వల్ల దానికి కొంచెం జిగురు అనేది కొంచెం ఎక్కువే ఉంటుంది. కొంతసేపు కానీ మనం మూత పెట్టుకోకుండా వేయించినట్లయితే మనకి ఆ జిగురు అనేది కొంచెం తగ్గుతుందండి. అలాగే దాంట్లోకి కొంచెం ఉప్పు వేసేసి మనం వేయించితే జిగురు తగ్గుతుంది, ముక్కలు కూడా తొందరగా వేగుతాయి అన్నమాట. ఇలాగా చూసారా ఇప్పుడు ఎంత బాగా వేగిపోయిందో. కాకపోతే మూత పెట్టకుండా కొంతసేపు అయితే వేయించుకోవాలండి. మూత పెడితే మనకి జిగురు జిగురు అలాగే ఉంటుందన్నమాట, డ్రై కాదు. సో అవి కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని కొంతసేపు అయితే వేయించుకోవాలి. మనకి పసుపు పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలండి, చాలు. ఇప్పుడు దీనికి కొబ్బరి వెల్లుల్లి మసాలాను అయితే మనం రెడీ చేసుకుందాం. దానికి పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, కొన్ని వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర, ఉప్పు అయితే వేసుకొని మనం ఇలాగా వెట్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర కానీ పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి కూడా వాడుకోవచ్చు అనమాట. కాకపోతే పచ్చి కొబ్బరి వాడితే మనకి కూర అనేది కొంచెం కమ్మగా, కొంచెం తీయగా బాగుంటుంది తినడానికి. అందుకని నేను పచ్చి కొబ్బరితోనే చూపిస్తున్నాను. మనకు ఈ ముక్కలు అనేవి ఇలాగ ఫ్రై అయితే చాలండి, అంటే జిగురంతా పోయి ఆయిల్లో ఇలా వేగితే చాలన్నమాట. సో ఇలా వేగిన దాంట్లోకైతే మనం ఈ మిక్సీ పట్టుకున్న పొడినంతా అయితే వేసేసుకొని కొంచెం సిమ్లోనే కొంతసేపు అయితే వేయించుకోవాలండి. సో ఇది క్వాంటిటీ మన ఇష్టము, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, లేకపోతే అన్నంలో కలుపుకొని తినాలంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు అనమాట.
ఈ కర్రీలోకి వాటర్ అనేది వేస్తే మనకి నీళ్ళుగా అయిపోతుందండి. నీళ్ళుగా కాకుండా మనకి ఫ్రైలాగా అవ్వాలంటే వాటర్ అసలు వేయకుండానే సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుందన్నమాట. మనకు ఇంకా వేరే ఏ మసాలాలు కూడా అవసరం లేదు. ఇదే కొంతసేపు అయితే వేయించుకుంటే సరిపోతుంది. ఈ బెండకాయ కొబ్బరి వెల్లుల్లి కారంని మనం అన్నంలోకి లేకపోతే చపాతీలోకి తిన్నా చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేసేసేయండి. మీకు కావాలంటే లాస్ట్లో దీంట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందన్నమాట. మన ఛానల్ కానీ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేసేసేయండి. నా చిన్నప్పటి నుంచి బెండకాయ తింటే మ్యాథ్స్ బాగా వస్తుందని అందరూ అంటుంటారు. మీరు కూడా ఇది విన్నారా? వింటే ఖచ్చితంగా నమ్ముతారా? నమ్మితే మాత్రం ఖచ్చితంగా మా ఛానల్ని ఫాలో అవ్వండి. సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ వస్తాను. అంతవరకు bye bye friends, take care.